బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రెయిన్బో పాఠశాల విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో సత్తా చాటారు. పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న మనస్విని విద్యార్థిని 600 మార్కులకు గాను 594 మార్కులు సాధించి మండలంలో మొదటి స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం చిట్టిబాబు ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహించి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం చిట్టిబాబు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలకు 32 మంది విద్యార్థులు హాజరు కాగా అందులో 15 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారని తెలిపారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహకంతోనే విద్యార్థులు విజయాలు సాధించారని చెప్పారు. విద్యార్థులను నిరంతరం పర్యవేక్షిస్తూ వారిని అన్ని విధాలుగా తీర్చిదిద్దామన్నారు. పాఠశాలలో విద్యతో పాటు క్రీడలను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. పట్టుదలతో ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలమని విద్యార్థులు నేడు నిరూపించారని చెప్పారు. పాఠశాల విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో మంచి ర్యాంకులు సాధించడం సంతృప్తికరంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో విద్యార్థులను మరింతగా తీర్చిదిద్ది మంచి ఫలితాలు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థుల పట్ల తమకు పూర్తిగా సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల బోధన, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చిట్టిబాబు, రెయిన్బో స్కూల్ డైరెక్టర్, బుచ్చిరెడ్డిపాలెం. నేను గత 24 సంవత్సరాలుగా అనేక కార్పొరేట్ స్కూల్లో, కాలేజీలో పనిచేస్తూ, మ్యాథ్స్ ఐఐటి లెక్చరర్గా ఉంటూ రెయిన్బో స్కూల్ నడుపుతూ వస్తున్నాను. అయితే 2024-25 సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో అతి తక్కువ మంది విద్యార్థులతో, 32 మంది విద్యార్థులతో 10వ తరగతి ఫలితాలలో మండల స్థాయిలో 600 మార్కులకు గాను 594 మార్కులు సాధించి ఇంతటికి ఘన కారణానికి, ఘన విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ, మా ప్రిన్సిపాల్ గారికి, ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నాను. మా దగ్గర పిల్లలు ఉదయకాలం 5 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు మేము చదివించి, స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి, వాళ్ళతో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో వాళ్ళు మోటివేషన్ చేస్తూ ఈ విధంగా విజయానికి కారణమైనటువంటి పిల్లలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నాం. అయితే వి మనస్విని 594 మార్కులు, సుహానా బాను 587 మార్కులు, గ్రీష్మిత 587 మార్కులు, సుహానా 585 మార్కులు. అలాగనే 32 మంది విద్యార్థుల్లో 15 మంది విద్యార్థులు 500 మార్కులు, 500 మార్కులు పైబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత 400 పైబడి వచ్చిన వాళ్ళు 15 మంది ఉన్నారు. తర్వాత ఇంకా 300 మార్కులు వచ్చిన వాళ్ళు ఇంకా మిగతా స్టూడెంట్స్ ఉన్నారు. ఇంతటి ఘన విజయానికి కారణమైనటువంటి మా ఉపాధ్యాయులు కేవలం స్టడీ అవర్స్ వాళ్ళు చదివించడమే మా ప్రధానమైన లక్ష్యం. చదువు చెప్పించి వాళ్ళ దగ్గర చదివించడమే మా ప్రధాన లక్ష్యం. ఆ చదువుతో పాటు వాళ్ళని స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు గేమ్స్ కూడా కండక్ట్ చేస్తాం. ఎంతటికీ కారణమైనటువంటి మా రెయిన్బో స్కూల్కి ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నాం.